ఇప్పుడు సాక్షి భావన అంటే బాగుంటుంది, సాక్షి సాధన అంటే బాగలేదు. ఇక్కడ సాధన అనగానే మన మైండ్లో మళ్ళీ కొన్ని ధారణలు ఉంది, సాధించాలేదు. జస్ట్ భాష వరకే సాక్షి సాధన. In reality there is no sadhana. సాక్షిగా ఉండటం అంతే. ఉండటం అంటే ఉండటమే, మళ్ళీ అదో పని కిందికి రాదు. ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు నువ్వు ఇచ్చిన డిస్క్రిప్షన్ ఒకసారి చెప్పు.
ఇప్పుడు నేను మీరు చెప్పేది వింటున్నా. అది కూడా నేను వింటున్నా. I mean at the same time.
yeah,
So ఇది సాక్షి కిందకి వస్తుందా రాదా?
వస్తుంది వస్తుంది.
భావన కింద అంటే ఫిజికల్ లెవెల్లో వస్తుందా, మెంటల్ అట్లా లేదు.
అసలు బాడీ ఎప్పుడు విట్నెస్ చేస్తూనే ఉంది. బాడీకి ఏం తెలియదు పాపం, నిర్దోషిది. పెంటలంతా మనసుకు సంబంధించినవి. సో సాక్షి సాధన బాడీ ఆల్రెడీ దేనికి అంటకుండానే ఉంది. దానికంటూ ఒక స్వరూపం ఉంది, ఒక ఫంక్షనాలిటీ ఉంది, దానికంటూ ఒక తత్వం ఉంది. పాపం పరమసత్యం అది. మైండ్కి సంబంధించింది ఇదంతా. ఎందుకంటే సమస్య అంతా మైండ్తోనే వచ్చింది. బాడీకి ఇష్టాయిష్టాలు ఉండవు. ప్రకృతిపరమైంది ఏదైనా బాడీకి ఇష్టం, లేదా బాడీకి అడాప్ట్ అవుతుంది. ప్రపంచ ప్రకృతికి విపరీతమైంది ఏది బాడీకి నచ్చదు. ఎగ్జాంపుల్, చలి వచ్చింది, బాడీ వెచ్చదనాన్ని కోరుకుంటుంది అంతే. కానీ there is no such thing called ఆలోచనకి చలి పెట్టడం లేదు. అంటే ప్రకృతికి సంబంధించిన ఏవి ఆలోచనకు పట్టుకోవు. ఆలోచన అన్నిటికీ అతీతం, అందుకే దొరికి సస్తలేదు. సో ఈ ఆలోచన నిలబెట్టడానికి ఎన్నెన్నో ప్రయోగాలు చేశారు, మనకు తెలుసు. అట్లా కాకుండా మళ్ళీ ఏదో ధ్యాన పద్ధతులు ఇరుక్కుపోకుండా, లేకపోతే ఒక క్రతువులు ఇరుక్కుపోకుండా, రిచువల్ ఇరుక్కుపోకుండా, how you can actually free from all this jargon అనేది ఎవరికి వాడు క్రాస్ చెక్ చేసుకోవాల్సిన విషయంగా అది. సో సాక్షి సాధన భాష వరకే యాక్చువల్లీ ఇది ప్రాక్టీస్ కాదు. ఎందుకంటే సాధన అన్నవా డిగ్రీస్ ఉన్నాయి, ఎక్కువ సాధన, తక్కువ సాధన, ఇంకా సాధన చేయాలి. సాక్షి ఉంది లేదా లేదు అంతే. There is no process here.
But అది స్టార్ట్ చేయడానికి మనం కొంచెం ఎఫోర్ట్ చేయాలి.
ఖచ్చితంగా, ఎందుకంటే మనకు ఆల్రెడీ పరిచయం లేదు కనుక, మనం కొత్త విషయాన్ని తిరిగి పునర్దర్శిస్తున్నాం కనుక. సో దీనికున్న ఇలా చేయడానికి కాస్త వర్బల్ డిస్క్రిప్షన్ అవసరం. రెండోది, మళ్ళీ అది ఊహించుకోవడానికి ఉపయోగపడదు. ప్రాక్టికల్గా నీ జీవితంలో నువ్వు అనుభూతి చెందాలి దాన్ని. ఇప్పుడు వంట చేయాలన్నా ఫస్ట్ అనుకోవాలి, కానీ అట్లా అనుకుంటూ కూర్చుంటే కడుపు నిండదని తెలుస్తుంది కదా. దానికి మళ్ళీ బాడీ లేచి కూరగాయలు తరిగి ఏదో చేయాలి. ఎగ్జాక్ట్లీ అంత ప్రాక్టికల్ సాక్షి అనేది.
అప్పుడు మనం ఎఫోర్ట్ పెట్టినప్పుడు అది సాధన కిందకు వస్తుంది మరి.
There is no effort.
Effortless effort అనే ఫీలింగ్లో అనొచ్చు.
Okay, but effort ఏముంది చెప్పు చూడ్డానికి. ఇప్పుడు ఒక బస్తా మోయాలంటే ఎఫర్ట్ అవసరం, చూడ్డానికి ఏం ఎఫర్ట్?
ఏం ఎఫర్ట్ అంటే మన మైండ్ కాన్స్టాంట్గా మనల్ని డీవియేట్ చేస్తూ ఉంది.
చేస్తుంది.
కాబట్టి ఆ డీవియేట్ చేసిన దాన్ని చూడడం అనేది ఒక ఎఫర్ట్ మనం ఇస్తున్నాం, మనం విల్ఫుల్గా, కాన్షియస్గా.
ఓకే,
సో అది it's a practice కిందకు వస్తుంది అనే.
ఇది ప్రాక్టీస్ చేయలేవు. అంటే ప్రాక్టీస్ అనే పదం వాడొద్దు. నువ్వు గుర్తిస్తున్నావు ఆల్ ఆల్ the time.
Okay.
అంటే ఉంటే ఉన్నట్టు, లేకపోతే లేనట్టు. నువ్వు ఎప్పుడు చూసే స్థితిలోనే ఉండిపోవడం అనేది దాని అంతఃసూత్రం
సో అప్పుడు అది సెల్ఫ్ రిమెంబరింగ్ అనే దానికి అవ- ఉమ్,
అవ్వచ్చు. మళ్ళా మళ్ళా దాంట్లో పడొద్దు. కరెక్ట్ అంటే ఒప్పుకుంటున్నా, it's a kind of self remembering.
ఉమ్, self ఉమ్.
మళ్ళీ సెల్ఫ్ రిమెంబరింగ్ అనేది మళ్ళీ ఒక ధారణ కాకూడదు, మళ్ళీ ధారణగా పరిణమించి ఇప్పుడు నేను సాక్షి చేస్తున్నా, ఇప్పుడు నేను ఒక సాక్షిని అన్న భ్రమలో బతుకొద్దు. ప్రకృతి నియమం ఇది. సాక్షి వల్ల ఒరిగేది ఏమిటి తెలుసా? నీకు డబ్బులు రావు, లేకపోతే నీకు పేరు ప్రఖ్యాతులు రావు, నీకు అవార్డ్స్ రావు, ఏమి రావు. What happens అంటే, ఇంతకుముందు ఇచ్చిన ఎగ్జాంపుల్, ఒక వస్తువు ఎలా వాడుకోవాలో అలా వాడుకొని ఇంకా మిగతా ఎప్పుడు వస్తువు ప్రస్తావన ఉండదు. చాకు ఇంట్లో ఉంది, తరగాలంటే చాకు, అదర్వైజ్ చాకుకి ఏ పని లేదు ఇంకా ఇంట్లో. అట్లాగా మన ఆలోచన ఎంతవరకు అంతవరకే దాన్ని వాడుకోవడం తెలుస్తుంది. అదర్వైజ్ ఇక ఏ ఆలోచనలు లేవు. తద్వారా ఏమి లేనప్పుడు ఏం చేస్తున్నావు? చూస్తున్నావు అంతే. తద్వారా నువ్వు ప్రపంచంలో ఉండొచ్చు, వెయ్యి మందితో తిరగొచ్చు, రోడ్డు మీద పడుకోవచ్చు, సినిమా చూడొచ్చు, but your mind is not creating any unnecessary thoughts. దానికి ఆ మొదలు ఎక్కడ పెట్టాలన్నది నేను నీకు చెప్పాలనుకున్నది. ఏదో ఒక వస్తువు దగ్గర మొదలుపెట్టి, ఎగ్జాంపుల్ ఆ బాటిల్ ఉంది, నీకు నచ్చింది, నెక్స్ట్ ఒక ఆరు నెలలు దాంతో ఉండు, ఇంకా మొత్తం వదిలే థాట్ ప్రాసెస్ని. ఎందుకంటే ఒక్కటి చిక్కితే అన్నీ చిక్కుతాయి. ఎందుకంటే సేమ్ ఫార్ములా అన్నిట్లోనూ అప్లై అవుతుంది, అప్లికేషనే నెక్స్ట్ జరిగేది.
సో ఇప్పుడు ఆ ఆబ్జెక్ట్ చూడ అంటే ఆబ్జెక్ట్ ఉంది.
చూస్తున్నా ఉంది ఇప్పుడు అది ఎవరన్నా ఒక కుక్క ముట్టుకుందనుకో, థాట్ వస్తుందా లేదా?
ఉమ్.
ఎక్కడి నుంచి వచ్చింది? నీకున్న పూర్వధారణ వల్లనే అని మొట్టమొదటిసారి చూస్తున్నావు అనమాట. దాన్ని ఎవడో నీకు నచ్చని వాడు పట్టుకున్నాడు, కోపం వచ్చింది. ఫస్ట్ టైం ఆ కోపాన్ని నువ్వు ప్రదర్శిస్తలేవు, దీన్ని చూస్తున్నావు, ఓహో నా శత్రువు ముట్టుకోగానే నాలో ఈ సంవేదన కలిగింది. First time you are seeing your own thought process. ఇంతవరకు సీయింగ్ లేదు, ఓన్లీ రియాక్షనే ఉంది. You are just reactor. First time you have abandoned reaction. మళ్ళీ అలాగనే సెల్ఫ్ రిస్ట్రైన్ అణుచుకోవట్లే, చూసే పనిలో ఉన్నావు, చూస్తున్నావు అంతే. ఇప్పుడు దానికి సంబంధించిన ఎన్నెన్నో సంవేదనలు అనుభూతి చెందడం నువ్వే చూస్తావు. అది ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కలా కనిపిస్తుంది. ఏదో ఒక క్షణంలో తను చుట్టబడ్డప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఈ సంవేదనలన్నీ చూసావు, ఇవన్నీ నీ పూర్వధారణల వల్లనే వచ్చిందని తెలిసింది. ఇప్పుడు నెక్స్ట్ ఒక రోజు వస్తుంది, ఒక రియల్ చూపు అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. నువ్వు జస్ట్ బాటిల్ని చూసినావు అంతే, that's all,
quantum leap అవుతది.
అంతే. You are just looking at the bottle and you are just using the bottle, no information is required అని తెలుస్తుంది. ఫస్ట్ టైం ఎంత మేరకు బాటిల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అవసరమో అంత మాత్రమే ఉంది, మిగతాది ఏది లేదు. శత్రువు ముట్టుకోవడం లేదు, దాని ద్వారా కోపం లేదు, జస్ట్ చెప్తావు, అది టచ్ చేయొద్దు, కోపం లేదు, ఏమీ లేదు. You just use thought as basic necessity, అక్కడితో పోయింది. కానీ మ్యానిపులేటెడ్ థాట్స్ కానీ, ప్రొవోకేటివ్ థాట్స్ కానీ, నిన్ను రెచ్చగొట్టే థాట్ అట్లాంటివి ఏమీ లేవు. Thought is very useful. ఎట్లయితే మనకు వస్తువులు అవసరమో అట్లా థాట్స్ కూడా అవసరం. సో ఇప్పుడు దీన్ని నువ్వు మనుషుల మీద అప్లై చేసి చూడు. నేనేమంటా, it may take some time, అంటే సరిగ్గా అర్థం చేసుకోవాల్సిన వాడు కొంత సమయాన్ని ఇవ్వాలి. ఊరికూరికే కంక్లూజన్కి రావద్దు. Because ఇప్పుడు మనం కార్ నడిపేవాడు ఉత్తగానే నాకు వచ్చేసింది ఎంటీ రోడ్లో హాఫ్ కిలోమీటర్ నాకు వచ్చేసింది అయిపోయింది ఇంకా అంతే అనుకుంటే నువ్వు చచ్చిపోతావు. గుంతల్లో నడపాలి, రాళ్ళున్న చోట నడపాలి, అంత నడిపిన ఘాట్ రోడ్ కాడ నడపాలి, ఆ తర్వాత ఇరుకు రోడ్లో నడపాలి.
అప్పు నడపాలి.
ఎవ్రీవేర్ నడిపిన తర్వాత నీ డౌట్ వెళ్ళిపోయి మైండ్ క్లియర్ అవుతుంది. ఎప్పుడొచ్చు ఇక సంశయం లేదు. సాక్షి అంటే అన్నెసెసరీ థాట్ ప్రాసెస్ కంప్లీట్గా ఎండ్ అయిపోయింది. దీనివల్ల ఏ బెనిఫిట్ ఉండదు, ఒక్కటే ఉంటుంది బెనిఫిట్, ప్యూర్ వర్క్ మీద నీకు మొట్టమొదటిసారి ఫోకస్ వస్తుంది. కుక్క ఎట్లా మొరుగుతుందో, ఫ్లవర్ ఎట్లా విరబూస్తుందో అట్లా మీరు అట్లా పని చేస్తారు. మిమ్మల్ని హోల్డ్ చేసేది ఏముండదు. అంటే ఏ థాట్ వల్ల మీరు డిస్టర్బ్ అవ్వాలి. You see things as they are and you function as you are.
ఇప్పుడు అలా వచ్చినప్పుడు మనం ఏదైనా పని చేసుకోవాలంటే మళ్ళీ ఆ థాట్‌కి ఐడెంటిఫై అవ్వాల్సిందే కదా!
నేను ఇప్పుడే చెప్తే అవసరానికి వాడుకో థాట్ని,
హ్మ్. సో, అంటే ఒక ఒక పర్టిక్యులర్ టైమ్ అనేది మనం కేటాయించి చేయాల్సొస్తుంది అనే దాంట్లోకొస్తుంది మరి.
అట్లే ఉండదు. ఆహా, ఇప్పుడు రోజంతా సాక్షి ఉంది. కొన్నిసార్లు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో నువ్వు ఉద్యోగం చేసే చోట సాక్షి ఉంటే కుదరదు. అక్కడ just be with the thoughts. అక్కడ నువ్వు ఏం చేయాలో అవి చెయ్యి. సో ఎక్కడెక్కడ, అందుకే ఒక వస్తువు అని చెప్పాను. ఆ బాటిల్ ఆఫీస్లో ఉన్న టెస్ట్ చేయొచ్చు, ఇంట్లో ఉన్న టెస్ట్ చేయొచ్చు. దానికి సంబంధించిన ఎన్ని సంవేదనలు ఉన్నాయో ఒకసారి చూడు. అంటే you just cross check. ఒక్కొక్క దానికి సంబంధించి మన లోపల వేవేల సంవేదనలు ఉన్నాయి. కులానికి సంబంధించి, మతానికి సంబంధించి, రంగుకు సంబంధించి, ఆకారానికి సంబంధించి, ఆర్థిక అసమానతలకు సంబంధించి, ఏవేవో ఉన్నాయి అసలు. అంటే we don't know our mind. సాక్షి వల్ల మొట్టమొదటిసారి తెలుస్తుంది. ఎగ్జాంపుల్, అసలు ఈ ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నాయో ఎవరికి తెలియదు. మొట్టమొదటిసారి సాక్షి సాధన చేసేవాడు ఇలా చేస్తాడు. ఒక చిన్న కుర్చీ వేసుకొని పైన కూర్చున్నాడు. అన్ని తెచ్చి నా ముందులేండి, అసలు ఇంట్లో ఏమున్నాయో చూస్తా నేను. లేడీస్ చేస్తారు అసలు చీరలను బయటికి తీ ఒకసారి చూద్దాం. ఫస్ట్ టైం your ఇది ఉందా నా దగ్గర, ఇది ఎక్కడిది? సాక్షి అంటే ఇదే. You are first time you are seeing your own thoughts. ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ లేదు కదా.
ఒక్కొక్కసారి అనిపిస్తది ఇంట్లో నేను
అసలు నిద్ర పట్టది. ఈ చీర ఎక్కడిది, అసలు ఎవరిది, ఎవరిచ్చిర్రు అత్తమ్మ, ఈ చీర ఎవరిచ్చిర్రు అత్తమ్మ ఇది? అది ఆ పెళ్ళికి పోతే ఇంతవరకు బాగుందా, ఇప్పుడు చూడేమో అందరికి మంచిది పెట్టి మనకు అది పెట్టిర్రు, మళ్ళీ స్టార్ట్.
నేను ఎలాంటి చీరలు
సో ఏం జరిగినా చూడడం అంటే ఇదేమో okay general statement, but when I say అన్నిటి చూడంటే చిరిగిన చీరని, మామూలు చీరని, ఒక్కొక్క చీరని చూస్తే ఇలాంటి సంవేదనలు వస్తున్నాయి. అంటే ప్రతిదానికి నీ మైండ్లో కథ ఉంది. అన్ని కథల నుంచి విముక్తి సాక్షి అంటే. Now you are free from all stupid stories. నేను మీరు సాక్షి సాధనకు సంబంధించిన రెండు మూడు ఎగ్జాంపుల్ చెప్తా. అంటే what happens, ఒక జన్మాంక చెప్తాడు వాళ్ళ శిష్యుడితో, ఈ రోజుతో ఆశ్రమ కార్యనిర్వహణాధికారి పోస్ట్ నుంచి నేను దిగిపోతున్నాను, ఇక మీదట నువ్వే. అలాగేనండి కూర్చోండి అన్నాడు. సాక్షి వస్తే ఇలా ఉంటుంది నీ ప్రవర్తన. చాలా thanks sir, అసలు ఎక్సలెంట్. అంటే దానికి సంబంధించిన ఏ ధారణలు లేవు. అంటే నువ్వు ఒక బాస్ కాబోతున్నావు అంటే నీకు ఏ ఎగ్జైట్మెంట్ లేదు. ఇది పని, కూర్చోండి కూర్చోండి, సరే ఎప్పుడు వెళ్తారు? ఒక రేపు వెళ్తారు. సరే, గౌరవం ఉంది, but you are not excited because you have seen the thought process. ఇప్పుడు ఆ కట్టలన్నీ పోచి చలిమంట కాచుకుంటున్నారు. అప్పుడు గురువు చాలా గౌరవంగా ఒక క్లాత్లో తీసుకొచ్చి ఇచ్చాడు. ఏంటి ఏంటంటే అదంటే మా గురువు గారు నాకు ఇచ్చిన పుస్తకం. ఎప్పుడు ఏదన్నా సమస్య వస్తే సమాధానం ఈ పుస్తకంలో ఉంది అని చెప్పాడు ఆయన. నీకు కూడా ఆశ్రమం నడపాలి, సో సమాధానం కా ఎప్పుడన్నా సమస్య వస్తే అంటే మరి సరైన పని కోసం దీన్ని వాడుకో అంటే. అలాగే కట్టెలన్నీ మెత్త మెత్తగా ఉన్నాయి, వేసేసాడు అందులో. ఎస్ బాబా అసలు ఎంత మెత్తగా ఉందన్నా సరే గురువు షాక్, ఏం చేసినావు అంటే, ఇప్పుడు ఆశ్రమ కార్యనిర్వహణాధికారి నేను, ఏ దేనికి ఏది వాడాలో నాకు తెలుసు, గమ్మునుండు, ఇది మంచిగా ఉపయోగపడుతుంది ఫస్ట్ టైం. ఇంతకు ఏముంది అందులో, నీకు ఏమన్నా ఇప్పుడు ఓపెన్ చేసినావంటే అసలు నీకు ఒక రహస్యం చెప్పాలనుకున్నాను నేను. నాకు ఏనాడు ఏ సమస్య రాలే, అదో బరువు నాకు ఏడికి పోయినా, ఇప్పుడు స్వామీజీలు కట్టే పట్టుకుని పోయినట్టు ఎప్పుడో బరువు, ఏ బంధం లేదంటే ఆ బంధం మిగిలింది ఇప్పుడు. సరే అసలు ఏదన్నా ఒక సమస్య క్రియేట్ చేసుకుని నేను దానికి జవాబు కోసం చూస్తే అన్ని తెల్ల పేపర్లే ఉన్నాయి, అందులో ఏమీ లేదు. కానీ గురువు గారు ఇచ్చారన్న ఒక పిచ్చకుంట్ల ఆలోచన ఇంతకాలం మోయించింది నన్ను. నువ్వు నన్ను విముక్తి చేసినవరా నాయన అందులేసి.
ఏం లేదు సార్, మీరు నాకు చెప్పారు, మీ గురువు మీకు చెప్పాడు, అందులో మీరేం చెప్పారు నాకు యాజ్ ఎ మాస్టర్గా, ఏదైనా సమస్య ఉంటే దీంట్లో ఆన్సర్ ఉంది, తెరవకుండా దొరికింది నాకు, అంత చలి పెట్టింది, వేసేసిన అంతే కాదు, అయిపోయింది. ఇది when you witness just విషయాన్ని విషయంగా చూస్తావు తప్ప గ్లోరిఫికేషన్ ఉండదు. పాతది కాబట్టి ఇది గొప్పది అట్లేం ఉండదు. యాభై ఏళ్ళ నుంచి పెన్ను వస్తుంది, పడకపోతే అవసరం లేదు, పడే అంతే. మా నాన్నగారి పాత ఫోటో
హ్మ్. హ్మ్.
మంచిగా చేసి పెట్టుకుని పడేసి, అంటే whatever it may be. అంటే అన్నెసెసరీ స్టూపిడ్ థాట్స్, అంటే థాట్కి కూడా ఏజ్ ఉంది విమల, తెలుసా మీకు?
హ్మ్. తెలీదు.
థాట్కో బరువు ఉంది, థాట్కో రంగు ఉంది, థాట్కు ఒక ఏజ్ ఉంది. ఇప్పుడు మనం వేదాలు అనేసరికి కొన్ని వేల సంవత్సరాల ఆలోచన అది అక్కడ.
అవును.
అందుకని నువ్వు దాన్ని కించపరిస్తే అన్ని వేల సంవత్సరాలు కించపరిచినట్టు అవుతుంది. సో పెళ్లి చీర అనగానే ఇరవై ఐదేళ్ళ థాట్ ఉంటుంది దానికి, పెళ్ళైన వాళ్ళకి.
ఆ! ఇన్ని సంవత్సరాల క్రితం.
ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు థాట్కి యాడ్ అయితేనే ఉంటుంది. ఇప్పుడు నువ్వు దానికి ఏమైనా ఇరవై ఐదేళ్ళ థాట్ డిస్టర్బ్ అవుతుంది. సో ఈ థాట్ అనేది వెరీ పవర్ఫుల్ టూల్. దాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే మనకు ఉపయోగపడుతుంది చాకులాగా, లేకపోతే మన పీక కోసేస్తుంది. ఇది ఒక ఎగ్జాంపుల్ అయిపోయిందా? రెండో ఎగ్జాంపుల్ తెలియకుండా చెప్పేసిన.
హ్మ్.
అంటే సాక్షి సాధన అర్థం చేసుకున్న ఆవిడ పెళ్లి చీరని, అప్పుడే కొనుక్కున్న చీరని జస్ట్ ఒకేలా చూసింది అంతే, that's all. అంటే దేని అందం దానికి ఉంది, దేని సిగ్నిఫికెన్స్ దానికి ఉంది, వేరే వాళ్ళకి చెప్పలే. ఎందుకంటే you are not here to disturb others. ఇప్పుడు తత్వవేత్త ఏం చేస్తాడు, లేకపోతే ఒక రిజిడ్ ఫిలాసఫరు తనదే కరెక్ట్ అని నమ్మి అందరూ అట్లా ఉండమని సలహాలు ఇస్తాడు. సాక్షి జాగృతం అయితే మీరు సలహాలు ఇయ్యరు, ఇంకా మీరు జీవిస్తారు అంతవరకే. అందరినీ కరెక్ట్ చేసి నువ్వు చేసిన తప్పు, నువ్వు చేసిన తప్పు, అట్లా కూర్చుంటారు ఇట్లా కూర్చుంటారు. ఇక ఆలోచనే లేనప్పుడు వేరే వాళ్ళ ప్రవర్తనని గమనించడం ఉండదు. ఎట్లయితే ఆలోచనని ఒక మేరకు వాడుకుంటావో, మరీ నీ నీ దగ్గరకు వచ్చి ఎవడన్నా చాకిట్ ఇట్లా అంటే చెప్తావు, అంత కొంచెం దూరం, అర్థమైంది కదా, అంటే ఒక ఎక్స్టెంట్ వరకు. Otherwise you are free from everything. ఎందుకంటే నువ్వు దాన్ని కూడా చూస్తున్నావు. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఎవరో నీ ఎదురుగా ముడ్డు పెట్టి కూర్చున్నాడు, డిస్టర్బెన్స్ అయిందనుకో, you actually see that thought. You simply don't say అట్లా కూర్చుంటే నాకు డిస్టర్బ్ అవుతుంది. నువ్వు థాట్ని చూడడమే నీ పని. నీకెంత స్వేచ్ఛ ఉందో వాడికి ఎంత స్వేచ్ఛ ఉందని గుర్తిస్తా.
ఒక్కొక్కసారి థాట్‌ని చూసినప్పుడు ఎక్కువ డిస్టర్బ్ అవుతా ఉంటాం. ఆహ్, థాట్ ఇంకొంచెం రెచ్చగొడుతున్నట్టు.
ఇప్పుడు నేను చెప్పేది నువ్వు కన్సిస్టెంట్గా కొన్ని కొన్ని చాలా కాలం చూస్తే అప్పుడు ఆ రిఫైన్డ్ స్టేట్ వస్తుంది.
హ్మ్.
ఇది కొంత కొంత చేసి చేసేది కాదు, కన్సిస్టెన్సీ కావాలి.
నేను ఆ టైంలో స్కిప్ చేస్తా. వేరే పని చేసుకుంటా. దాని మీద మైండ్ పోకుండా.
అందరు చేసేది అదే,
జాజన్ అని వాళ్ళు చేసేది కూడా సేమ్ ఇదే ఇదే ప్రక్రియ.
అంతే, చూడ్డం జస్ట్. ఇంకా వాళ్ళు ఏం చేస్తారు, ఇట్లా కూర్చున్నావు కదా, జస్ట్ నీ నీ తల స్ట్రైట్ పెడితే స్ట్రెయిన్ అవుతుంది, బాడీని ఇట్లా పెడతారు, కొంచెం ఇట్లా తల ఇట్లా ఉంచుతారు, ఇక్కడ చూస్తారు ఇంకంతే, ఇక్కడ ఏం లేదు. ఇంకా
ఎందుకలా?
నిర్విషయం.
ఓహ్!
అక్కడ చీమ ఉందనుకో, చీమకు సంబంధించిన అన్ని ఆలోచనలు వస్తాయి, ఏది ఉంటే దాని ఆలోచనలు వస్తాయి. సో జాజెన్ అనేది అసలు నిర్విషయం కంప్లీట్. తర్వాత వాళ్ళు ఎక్కడ కూర్చున్నా పన్నే చూస్తారు అంతే. ఆ పనికి సంబంధించిన ఆలోచనలు వస్తే you have a good mind. ఇప్పుడు కూరగాయలు తరుగుతున్నావు, వంట చేసుకోవాలి, ఆ గంట సేపు వంటకు సంబంధించిన ఆలోచనలే వస్తున్నాయి అనుకో, నీకు సూపర్ బ్రెయిన్ ఇది. You know how to use your mind. ఆ టైంలో మా అత్తమ్మ ఏం చేస్తుంది, వేరే ఎక్కడెక్కడ వెళ్ళిపోతుంది అనుకో, నువ్వు ఇక్కడ వంట చేస్తున్నావా లేకపోతే ఇంకేదో చూస్తున్నావా? ఇప్పుడు మనం రోజు వంట చేస్తాం, ఆ ఇరవై నిమిషాలు ఎట్లుంటుంది?
అక్కడ అక్కడే ఉంటాం.
అక్కడే ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఆ పేస్లో ఉండాలి. ఏదో మొక్కుబడిగా చేసి ఈ ఈ గలీజ్ మెంటాలిటీ ఉంటుంది. నువ్వు పరిపూర్ణంగా దాన్ని ధ్యానపూర్వకంగా చేసినప్పుడు నీ మనసు అక్కడే ఉంటుంది. ఇప్పుడు ఆ వంట అయిపోయింది, తినడంలో ఉంది, తినడం అయిపోయింది, కూర్చోడంలో ఉంది, ఏమీ లేదు, నిర్విషయం, ఏమీ లేదు, అంతే, జీరో.
అదే ఎంజాయ్ చేస్తాం. అవును.
సాక్షి అనేది నిజంగా మనిషిలో చొరబడితే వాడు చూడడానికి పరమ సాదాసీదా మనిషిలాగా ఉండొచ్చు. వాడు అవసరమైతే రోజు మీద బడ్డీ బజ్జీలు వేసుకోవచ్చు, లేకపోతే వాడు చెత్తనే ఎత్తుకోవచ్చు, లేకపోతే అడుక్కు తినొచ్చు. కానీ వాడి మైండ్ మాత్రం చాలా బాగుంటుంది. అంటే he experiences beautiful piece. అంటే ఎప్పుడు ఒక సహజమైన ప్రశాంత చిత్తం. వాడు చూడడానికి శుష్కించినట్టు కనబడవచ్చు, రోగగ్రస్తం కనబడవచ్చు, కొన్నిసార్లు దగ్గొచ్చు, బట్ మైండ్ అనేది, ఎందుకంటే నీ నీ మొత్తం సమస్యలకు కారణం నీ మైండ్. బాడీకి ఎలాగో సమస్యలు రాబోతున్నాయి. పెద్ద పెద్ద సూపర్ స్టార్లే బ్రేకింగ్ డ్యాన్సులు చేయడం చూసినాం మనం. లాస్ట్కు టింగ్ టింగ్ అను అవ్వాల్సింది ఎవరైనా, తప్పేం లేదు. సో మైండ్ అనేది ఫ్రీగా ఉంది వీటి నుంచి. మైండ్కి అసలు ఏజ్ లేదు, మైండ్ కులం లేదు, మతం లేదు, మైండ్ ఫ్రీగా ఉండాల్సిందని మనమే మైండ్కి ఎక్కువ అంటించినాం. మైండ్కి ఒక కులం ఉంది, మైండ్కి ఒక మతం ఉంది, ఆలోచనకు ఒక రంగు ఉంది, ఆలోచనకు ఒక అంతరం ఉంది, ఏవో ఉన్నాయి. వీటన్నిటిని క్లీన్ చేసుకునే ప్రక్రియ. క్లీన్ అంటే నువ్వు ఇట్లా సర్ఫ్ ఎక్సెల్ క్లీన్ చేయలేవు. ఏకైక ప్రక్రియ చూడడం, వేరే ఆప్షన్ లేదు. కలబడ్డం ఉంది అంటే దాంతో తాదాత్మ్యం చెందడం ఉంది, లేదా చూడడం ఉంది. ఇది ఎవరైనా చేయొచ్చు, దీనికి ఎవరి సహాయం అక్కర్లేదు, గురువు అక్కర్లేదు, ట్రైనింగ్ అక్కర్లేదు. ట్రైనింగ్ అంటే డెవలప్ కావాలంటే కదా, ఇందులో డెవలప్మెంట్ లేదు. ఈదర్ చూస్తున్నావు లేదా చూడట్లేదు అంతే. చూడట్లేదు ఎట్లా తెలుస్తుంది? ఏదన్నా చూసినప్పుడు నీలో కలిగే సంవేదన ఉంది, దాన్ని పట్టుకున్నావు అనుకో, you are not witnessing. ఇప్పుడు బాటిల్ ముట్టుకున్నాడు, కొడుకు ముట్టుకున్నాడు అని చెప్పి అనిపించింది అనుకో, చూడేసినదే కొడుకు ముట్టుకున్నాడు అన్న ఆలోచన వచ్చిందని చూసావు, బాటిల్ని చూసావు, దాని తాలూకు ఆలోచన చూసావు. You are just looking at it. కొన్నిసార్లు వెరీ క్లోజ్ ఉంటుంది థాట్, అంటే నిన్ను కబ్జా చేసేస్తుంది. అయినా ఒక్కసారి ఉన్నావు అనుకో, మెల్లగా రిసీవ్ అవుతుంది.
బ్యాడ్ హ్యాబిట్
అలా అబ్జర్వ్ చేసినప్పుడు ఏం చే- ఏ- ఎలా అలా చూస్తూ ఉంటాను.
అక్కడే అక్కడే నువ్వు జస్ట్ కదలకుండా ఉండు, పులి వచ్చి ఇట్లా ఇట్లా పెడుతుంది. ఆ టైంలో ఒక్క సెకండ్ అట్లా ఉండు, అట్లా ఉన్నావు అనుకో వెళ్ళిపోతుంది పులి.
నాకు అది జరుగుతది. కబ్జా అనేది కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది.
మీరు జ- ఏదైనా జంతువు టెస్ట్ చేయలేదు, బల్లి టెస్ట్ చేయి. నేను ఇది టెస్ట్ చేద్దామని ఒకసారి ఆ, మన ఒక ఒక ఇంటికి వెళ్ళా. ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒకటి ఇది మన ఊసరవిల్లి ఒక బల్లి ఉంది, ఆ తొండ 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 ఇటు తల ఇట్లా ఇట్లా అట్లా మంచి మంచి అందమైన తొండ ఉంది.
తొండ. హ్మ్. హ్మ్.
కాసేపు తొండను చూద్దామని కూర్చున్నా ఎండలో. బాగుంది కదా ప్రాస, ఎండలో తొండను చూస్తున్నా. అయితే ఒకటి నిర్ణయించుకున్న, ఏం జరిగినా సరే కదా. ఎక్కడ కూర్చుంది తెలుసా, ఇప్పుడు ఈ మెట్లు దిగుతాం, ఈ చిన్న ఏరియా ఉంది కదా మెట్లు దిగే చోటు, అక్కడ కూర్చున్నా. సో అది ఊరు బయట ఇల్లు కాబట్టి మా కజిన్ గృహప్రవేశానికి పోయినా. సో ఒక్కడే కూర్చున్నా, ఇంట్లో అంతా బంధువులు ఉన్నారు. నాకు ఆ లొల్లి గిల్లి కాకుండా కాసేపు ఊరికే కూర్చో, పొద్దు రాత్రి నుంచి వాగుతూనే ఉన్నాయి ఏదో ఆ కుటుంబ సమస్యలు, ఇది ఆడట్టన్నాడు ఇట్టన్నాడు, నాకు కొంచెం బ్రెయిన్ కొంచెం రెస్ట్ ఇవ్వాలనిపించింది. నేను ఈ కుటుంబంలో ఇప్పుడు నేను సాక్షి గురించి ఏనాడు మా ఇంట్లో మాట్లాడలేదు.
<laughs>
అవసరమైతే మాట్లాడతా కానీ నేను నాది ప్రచారం చేయను, నాది కరెక్ట్ అని చెప్పను. ఎవరి ఆట వాళ్ళ నడువని కూర్చున్నా.
అవును.
కూ- ఏం జరిగినా చూడాలని కూర్చున్నప్పుడు అత్తుండి వచ్చింది నా ఫ్రేమ్లోకి, జాజీ అని వచ్చింది.
<laughs>
అప్పుడే నాకు ఒక మెసేజ్ వచ్చింది, ఆ, కాంత్ మనకి ఈవెంట్ ఉంది, కాన్ఫరెన్స్ కాల్ ఉంది, మీరు జాయిన్ అవ్వండి ఇప్పుడే, ఒక five minutes to ten minutes ఉండొచ్చు అన్నాడు.
మీ ఇద్దరే ఉన్నారిప్పుడు. అంటే
సరే అని అక్కడున్న గోడకి నా మొబైల్ పెట్టి గూగుల్ మీట్ జాయిన్ అయినా.
తొండక్కడే
ఆశ్చర్యం, తొండ వచ్చి దీనికి అడ్డం నిలబడ్డది.
అయ్యి.
ఏది ఇట్లా అంటే మొబైల్కి నాకు ఏం జరిగినా చూడాలని నిర్ణయించుకున్నా, ఇంకా దాంట్లో మార్పు లేదు. నేను జస్ట్ నోరు కదులుతుంది, hi hi mister Kanth how are you అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. సో what is your plan అంటే స్థిరంగా చెప్తున్నా, వాళ్ళు గుర్తిస్తున్నారు, Kanth you are so steady, you are looking like a statue only అని వాళ్ళు చెప్తున్నారు.
ఆ!
ఎంత జరుగుతుంది.
<laughs>
ఆశ్చర్యం ఏంటంటే ఎప్పుడైతే నా బాడీ కంప్లీట్ స్టిల్ ఉందో తొండ నా దిక్కు చూసింది, ఇట్లా
అయ్యి. అది అబ్జర్వ్ చేసింది.
చేసి ఇక్కడికి వచ్చి ఆగింది, ఇక్కడికి వచ్చి ఆగింది, ఇక్కడికి వచ్చి ఆగింది, ఇక్కడికి వచ్చి ఆగి తల ఇక్కడ ఉంది, దాని తొండది.
ఓహ్!
నేను జస్ట్ మాట్లాడుతున్నా,
<laughs>
ఎంత కదలకుండా ఉందంటే నోరు తప్ప ఏం అటు చూస్తుంది, అటు చూస్తుంది, నిజంగా అటు చూస్తుంది, అటు అటు చూస్తుంది.
<laughs> <laughs>
అందులో ఒక వ్యక్తి గుర్తించాడు, కానీ there is something on you.
<laughs> అదే.
నేను that's my pet అని చెప్పి.
<laughs>
ఆ తర్వాత కాల్ ఎండ్ అయిపోయింది. కానీ you can leave now, I can't leave, you only end. అంటే వాళ్ళే నన్ను ఎండ్ చేశారు, అంటే హోస్టే పంపించాడు. ఆ తర్వాత మళ్ళీ ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అయిపోయింది. జస్ట్ అట్లా జాజి దాని దాని నా నా కంటి ఫ్రేమ్లో అది కనిపిస్తుంది, తల ఇట్లా ఇట్లా ఇట్లా
హ్మ్.
అది కూడా అది నిన్ను చూస్తుంది ఏమో ఇంత ఇన్-
చూస్తుంది వెరైటీగా, దాని మంచి కళ్ళు ఉంటాయి. ఏమో తెలియదు నాకు, నేను నాకు చూస్తున్నా, దాన్ని అంతెందుకు చూస్తలేను, కదలకుండా ఉన్న రాయిలాగా. నాకు ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చింది మళ్ళా, అది మన రహస్య భారతంలో నా ఆధ్యాత్మిక అన్వేషణ పుస్తకంలో ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చింది నాకు. అది కూడా ఒక కారణమైంది, పూర్వజ్ఞానం.
ఏంటది?
అది మన తర్వాత చెప్తా.
అవునా? ఓకే.
భ్రమ అనేట అట్లా కదలకుండా కూర్చున్నాడు, ఆయన శరీరం మీద బల్లి వచ్చి ఆగింది, ఒక గుర్తొచ్చింది, కదలకుండా ఉందాంలే. తొండ నాకు తర్వాత ఏదో గుర్తొచ్చింది, మా అమ్మ తొండ నాకితే చచ్చిపోతుంది, ఏదో గుర్తొచ్చింది.
నాని చెప్పిందా?
నాని కాదు, మా ఊర్లో అమ్మమ్మ.
ఇది అచ్చా. ఉమ్.
ఇప్పుడు ఆమె చచ్చిపోయింది, ఎవ్వరు నాకలే. అదేందో మరి అసలు ఆ వయసులో ఎవరేం నాకుతారు కానీ. సో ఆ తర్వాత ఒక ఇదంతా ఒక సిక్స్ టు టెన్ మినిట్స్ ఉన్నది ఆ తొండ పీరియడ్. ఆ తర్వాత మెల్లగా అటు వెళ్ళిపోయింది అంతే.
Six to ten minutes. Wow.
జల్లన్నది body. అంటే ఒక్కసారి అంటే మనం డే టు డే ఎక్స్పీరియన్స్ చేయం కదా.
నేను మన బల్లొస్తే ఎంత గట్టిగా అరిచాను. నవీన్ వచ్చి అడిగాడు ఏమైందంటే, బల్లని అంటే నువ్వెంత భయపడ్డావు, నీ అరుపు విని అదెంత భయం.
దాన్ని బల్లికి దానికి రాత్రి కూడా నిద్రపోతే నీ ఫేసే కనిపిస్తుంది, విమల ఫేస్. అదే డా బల్లిలో ఫ్రెండ్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటారు, ఎవరో ఒక హ్యూమన్ షేప్ కనిపిస్తుంది.
పెద్ద కేకేసింది.
బల్లిల గ్రూప్ ఉంటుందా?
వండుకుండదు బాహుబలి.
బల్లిల అసోసియేషన్.
సో అదబ్బా అంటే ఒక వస్తువు లేదా మనిషి, దానికి ఆలోచనకు సంబంధించి నువ్వే లింక్ చేస్తున్నావు. ఇది క్లియర్ కదా, అందులో ఏ డౌట్ లేదు. ఉదాహరణకి బాటిల్ ఉంది, మనందరికీ ఏ థాట్ ఉంటుందో ఆ బాటిల్ ఓనర్కి ఉంటుంది థాట్. ఇదైతే క్లియర్ కదా. బాటిల్ మనకి ఏ థాట్స్ ఇస్తలేదు, బాటిల్ గురించి మనమే థాట్స్ క్రియేట్ చేసుకుంటున్నాం, ఆ థాట్సే మనల్ని బాధ పెడుతున్నాయి అని తెలుసుకున్న మనిషి మొట్టమొదటిసారి వాటిని చూడడం మొదలుపెట్టాడు.
ఆ బాటిల్కి ఉన్న థాట్సే కాకుండా దాంట్లోంచి ఇంకొన్ని లింక్స్ ఆఫ్ థాట్స్ మనం క్రియేట్ చేసుకుంటాం.
అది అన్నీ నువ్వు క్రియేట్ చేసుకున్నవే. మా కులపోడు కాకుండా వేరేవాడు ముట్టుకుంటే ఎత్తి వలగొడతా, ఇది కూడా థాటే. Everything is a thought, everything is a thought. అదంతా నీ మైండ్లో నిక్షిప్తమై నీ అన్ని కదలికల్ని కరప్ట్ చేస్తున్నాయి. మనిషి ఇక్కడి నుంచి వేరే ప్రాంతానికి పోయేలోపు ఈ ఆలోచనల పరంపర నడుస్తూనే ఉంటుంది. ఇది మా ఏరియా కాదు, ఇది మీ ఏరియా కాదు, ఇది మా ఓడే పోయేది, మా రెడ్డే, ఇవన్నీ వస్తుంటాయి ఆలోచనలు. అట్లా కాకుండా కంప్లీట్ నిర్విషయంగా ఉన్న మైండ్ పోయిందనుకో, ఫస్ట్ టైం యాక్చువల్గా మనుషులను చూస్తుంది. You are free from all that crap అనమాట. అంతే.
త్రీ ఎగ్జాంపుల్స్ ఎగ్జాంపుల్స్
ఇప్పుడు ఈ సాక్షి భావన అనేది కమింగ్ టు the senses అనొచ్చా మనం?
రెండే అన్న
డ్రాయింగ్ అదే.
పరిపూర్ణమైన స్పృహ, సంపూర్ణ స్పృహ.
ఓకే.
అంటే ఈవెన్ నీ యొక్క సెన్సెస్ని కూడా చూస్తున్నావు అనమాట. ఇంకా చెప్పాలంటే it is top of all. Example, ఏదో రోజు నీ చేయి పడిపోయింది అనుకో, ఏది ఉన్నా లేకపోయినా ఒక్కటైతే ఉంది. పిచ్చివాడు కూడా మనసు ఉందిగా. అంటే ఏదైనా ఇప్పుడు పక్షవాతం నీ చేయికి రావచ్చు, లేదా నీ కన్నులు ఒట్టబోవచ్చు, నీ కాలు ఇరగొచ్చు, ఒక్కదానికి ఏమి జీవించే వరకు ఉండబోతుంది. That is your mind. ఇందులో ఏం సందేహం లేదుగా. నీ మైండ్ ఎప్పుడు సజీవంగానే ఉంటుంది. అందుకని ఇది మైండ్కి సంబంధించింది, సెన్సెస్ కంటే కొంచెం బియాండ్. ఏదో రోజు నీ సెన్సెస్ నీ ఆధీనంలో లేకుండా పోవచ్చు. నా సెన్సెస్ ఆధీనంలో లేదని బాధపడేది మనస్సే, బాధ పెట్టేది మనస్సే. అట్లా కాకుండా ఎస్ నా లెఫ్ట్ హ్యాండ్ పనిచేయట్లేదు అని డాక్టర్కి ప్లెయిన్గా చెప్పడం మొదలైంది. నిన్న బాగుండే, నిన్న పదకొండు గంటలకి చెయ్యి పనిచేయడం లేదు, చూడండి ఒకసారి నాకు చిన్న పని ఉందని చూసుకో. అంటే you are unaffected. So ఎవరైతే మరణాన్ని దర్శించారో వీళ్ళే చూడగలిగారు, మిగతా వాళ్ళంతా ఒకటి రెండు పోవాల్సిందే.